అసలు ఇది సినిమా అంటారా అంటూ కళ్యాణ్ రామ్ డెవిల్ మూవీ చూసి సంచలనమైన వ్యాఖ్యలు చేసింది మీడియా ముందు మంత్రి రోజా. ఇప్పుడు ఈ విషయం అయితే సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతోంది. నందమూరి కుటుంబం నుంచి ఏ సినిమా వచ్చినా చాలా సూపర్ హిట్ని అందుకుంటుంది. nandamuri family అభిమానులు అయితే ఎంతగానో, ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూసిన డెవిల్ మూవీ రాని వచ్చేసింది. ఇక ఆ సినిమా చూడడానికి చాలామంది ప్రేక్షకులు సైతం అలాగే సెలబ్రిటీలు కూడా వెళ్తూ ఉన్నారు. నందమూరి కుటుంబం నుంచి చాలామంది వెళ్ళి సినిమాని చూసి వచ్చారు. అయితే మరి ఈరోజు రిలీజ్ అయిన cinema devil movie Kalyan Ram మూవీని మరి మంత్రి రోజా కూడా చూడడానికి వెళ్ళినట్లుగా తెలుస్తోంది. ఇక వెళ్ళగానే ఆ సినిమాను చూసి మరి మధ్యలోనే బయటకు వచ్చేసిందట. ఈ సినిమా చాలా బాగుంది, మీడియా ముందు కూడా సంచలనమైన వ్యాఖ్యలు చేసింది. అలా ఉంది ఇలా ఉందని చాలామంది చెప్పినప్పటికీ కూడా ఈ సినిమాను ఇంత బాగుంటుందని నేను అనుకోలేదు. నందమూరి ఫ్యామిలీ నుంచి కామన్గానే వారు బాగానే తీస్తారు. నార్మల్గా నందమూరి ఫ్యామిలీ సినిమాలంటే చాలా బాగుంటాయి. ఈ సినిమా అయితే చాలా ఊహించని రీతిలో చాలా అద్భుతంగా ఉంది. అందులోనూ కళ్యాణ్ రామ్ అంటే మాత్రం మీకు ఊహించనక్కర్లేదని చెప్పి మాట్లాడుకొచ్చింది మంత్రి రోజా. వీరికి రాజకీయ పరంగా విభేదాలు ఉన్నప్పటికీ కూడా ఇలాంటి విషయాలకు వస్తే మాత్రం రోజా ఎక్కువగా నందమూరి కుటుంబాన్ని సపోర్ట్ చేస్తుంది. రాజకీయ పరంగా మరి తెలుగుదేశం పార్టీలో మొదట తన రాజకీయం మొదలుపెట్టింది. ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో పనిచేస్తోంది. పర్యాటక శాఖ మంత్రిగా తన పదవిని చేపట్టిన మంత్రి రోజా మరి కళ్యాణ్ రామ్ నందమూరి ఫ్యామిలీ నుంచి వచ్చిన కళ్యాణ్ రామ్ మూవీకి వెళ్ళడం చాలా ఆశ్చర్యకరమైన విషయం అనే చెప్పాలి.